హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ప్లెయిన్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 72 ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ భూమి మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. అలాగే విలేజ్ టు విలేజ్ 60 అడుగుల రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. తార్ రోడ్డు నుంచి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. ల్యాండ్లో ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేసుకుంటే పడే అవకాశం అయితే ఉంది. తోటలకి మంచి అనువైన భూమి. ఇక లొకేషన్ పరంగా చూస్తే వరికుంటపాడు మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 10,50,000 రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.